మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గురుకుల్ కళాశాలను ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, జడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం వీక్ బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కేసీఆర్ పాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా విచ్ఛిన్నమైపోయిందని, విద్యా వ్యవస్థ పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించారని, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైన వెంటనే విద్యా వ్యవస్థపైన అవగాహనతో విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు గాను ఘట్కేసర్లోని గురుకుల కళాశాలలో సరియైన వసతులు లేక శిథిలావస్థలోకి చేరుకున్న కళాశాలను నూతనంగా గదులను నిర్మించుటకు 1,50,00,000 మంజూరు చేయటం జరిగిందని, విద్యకు అధిక ప్రాధాన్యతనివ్వటమే రేవంత్ రెడ్డి సర్కార్ లక్ష్యమని, అభివృద్ధి అనేది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండలం మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, పోచారం మున్సిపల్ మరియు ఘట్కేసర్ ఉమ్మడి మండలం ఇన్ఛార్జ్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యదర్శి సగ్గు అనిత, మున్సిపల్ కౌన్సిలర్ కడుపోళ్ల మల్లేష్, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, మేడ్చల్ బీసీసీఐ సెల్ ప్రధాన కార్యదర్శి ఎంఏ రహీం, మేడ్చల్ జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి సయ్యద్ అష్రఫ్ అలీ, ఘట్కేసర్ మున్సిపల్ ఉపాధ్యక్షుడు Sheikh Wajid, Ghatkesar municipal minority cell అధ్యక్షుడు మిర్జా ఫారూక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కందుల కుమార్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, శ్రీనివాస్, బర్ల రాధాకృష్ణ, ఆనంద్, మచ్చేందర్ రెడ్డి, కయూం మరియు గురుకుల్ కళాశాల యాజమాన్యం, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా. ఇందిరమ్మ రాజ్యములో ఇబ్బందులుండవమ్మో. తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట. అస్తంపు ఓటు వేసి ఓ పేదలంటే కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా. ఇందిరమ్మ రాజ్యములో ఇబ్బందులుండవమ్మో.
తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట.
తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట.
అస్తంపు ఓటు వేసి ఓ పేదలంటే,
మన బ్రతుకు మారాలంటే, మన బాధ తీరాలంటే,
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా.
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా.
ఇందిరమ్మ రాజ్యములో ఇబ్బందులుండవమ్మో.
ఇందిరమ్మ రాజ్యములో ఇబ్బందులుండవమ్మో.
తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట.
తెలంగాణ రాష్ట్రము సోనియమ్మ ఇచ్చెనంట.
అస్తంపు ఓటు వేసి ఓ పేదలంటే,
మన బ్రతుకు మారాలంటే, మన బాధ తీరాలంటే,
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా.
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా. మన బ్రతుకు మారాలంటే మన
ఫస్ట్ క్లాస్ నుండి 10th వరకు తెలుగులో అసలు లేదు.
ఒక చైర్ తీసుకోండి, ప్లాస్టిక్ చైర్.
Plastic chair.